Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య చరిత్ర సృష్టించారు. అఘోరిగా తాను చేసిన తాండవంతో యూట్యూబ్నే షేక్ చేసేశారు. బాలయ్య బర్త్డే సందర్భంగా ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన అఖండ తాండవం వీడియో గ్లింప్స్ జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే అరుదైన రికార్డ్ సొంతం చేసుకుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మిలియన్కు పైగా వ్యూస్తో పాటు ఐదు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలకు పైగా లైక్లను సాధించి యూట్యూబ్లో ట్రెండింగ్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. దీంతో బాలయ్య ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు, సోషల్ మీడియాలో వేడుక చేసుకుంటున్నారు. సినిమాల్లో తన డైలాగ్స్తో అబ్బురపరిచే త్రివిక్రమ్ ఇప్పుడు సినిమాలను సెట్ చేయడంలోనూ ఫిలిం లవర్స్ను సర్ప్రైజ్ చేస్తున్నారు. ఇప్పటికే వెంకీతో సినిమాను ఆల్మోస్ట్ ఫిక్స్ చేసిన త్రివిక్రమ్ ఆ తర్వాత చరణ్తోనూ ఓ సినిమా చేయనున్నారని సమాచారం. దీనిని మించేలా త్రివిక్రమ్ నుంచి మరో బిగ్ న్యూస్ బయటికి వచ్చింది. ఇప్పుడు యంగ్ టైగర్ NTR ఓ బిగ్ మైథలాజికల్ పాన్ ఇండియా సినిమాను తెరకెక్కిస్తున్నట్టు హింట్ ఇచ్చారు ఈ స్టార్ డైరెక్టర్. NTR కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన ఈ డైరెక్టర్ భూమిపై దేవతలకు కూడా దేవుడైన వాడు, వేదాల సారాన్ని కలిగిన వాడంటూ రెండు సంస్కృత పదాలను వాటి అర్థాలను రాసుకొచ్చారు. దాంతోపాటే తన ట్వీట్కు గాడ్ ఆఫ్ వార్ అనే హ్యాష్ ట్యాగ్ను యాడ్ చేశారు. ఈ ఒక్క ట్వీట్తో NTR ఫ్యాన్స్కు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు త్రివిక్రమ్. ఆయన ఒక్కరే కాదు, ఈ సినిమా లార్డ్ శివుని కొడుకు కార్తికేయ కథతో తెరకెక్కనుందని ప్రొడ్యూసర్ నాగవంశి కూడా ఓ ట్వీట్ చేశారు. దీంతో యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ NTR లార్డ్ మురుగన్గా, కార్తికేయుడుగా ఏఐతో మేకోవర్ చేసి నెట్టింట ట్రెండ్ చేయడం షురూ చేశారు. Before Pushpa two Trivikram icon star Allu అర్జున్తో ఓ mythological pan India సినిమాను ప్లాన్ చేశారు. ఆ సినిమాను అనౌన్స్ కూడా చేశారు. ఆఫ్టర్ పుష్ప టూ ఆ సినిమానే మొదలవుతుందని అందరూ చెబుతూనే వచ్చారు. కానీ కట్ చేస్తే బన్నీ అట్లీ సినిమా సెట్లో ప్రత్యక్షమయ్యారు. దీంతో త్రివిక్రమ్ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటనే క్యూరియాసిటీ ఫిలిం లవర్స్లో ఏర్పడింది. కట్ చేస్తే ఇప్పుడు NTR త్రివిక్రమ్ ఓ మైథలాజికల్ పాన్ ఇండియా సినిమా తెరకెక్కిస్తున్నట్టు ఓ ట్వీట్ చేశారు. దీంతో బన్నీతో చేయాల్సిన అదే సినిమాను అన్స్టాపబుల్గా వెయిటింగ్ అనేదే లేకుండా NTR త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్నారని ఫిలిం సిటీలో సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాట. సందీప్ రెడ్డి వంగ స్టార్ హీరోలను సెట్ చేసుకుంటూ తన కెరీర్ను స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటున్నాడు. బాలీవుడ్లో రణబీర్ కపూర్తో యానిమల్ సినిమా తెరకెక్కించి దిమ్మె తిరిగే హిట్ కొట్టిన ఈయన ఈ సినిమా తర్వాత నేరుగా ప్రభాస్ కాంపౌండ్లో అడుగుపెట్టి సినిమాను సెట్ చేశాడు. ఆ సినిమా షూటింగ్ మొదలు పెట్టక ముందే ఓ పక్క అల్లు అర్జున్తోనూ మరో పక్క రామ్ చరణ్తోనూ సినిమాలు చేసేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు ఈ స్టార్ డైరెక్టర్. అయితే అల్లు అర్జున్ ప్రాజెక్ట్ను అఫీషియల్గా అనౌన్స్ చేసిన వంగ టీం తొందరలో చరణ్ వంగ డెడ్లీయెస్ట్ కాంబినేషన్ గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయనుందట.
At present Buchibabu Sana direction లో బిజీగా ఉన్న రామ్ చరణ్ ఆ సినిమా తర్వాత సుకుమార్ డైరెక్షన్లో ఓ సినిమా చేయాల్సి ఉంది. కానీ సుకుమార్ సినిమా బదులు తన బాబాయి పవన్ కళ్యాణ్ సూచనతో త్రివిక్రమ్ డైరెక్షన్లో ఓ సినిమా చేసేందుకు వెళ్తున్నట్టు కొన్ని రోజుల క్రితం ఓ న్యూస్ బయటికి వచ్చింది. అయితే ఈ న్యూస్ ఇప్పుడు తప్పని తేలింది. సుకుమార్ సినిమా ఫినిష్ చేశాకే రామ్ చరణ్ త్రివిక్రమ్ కాంపౌండ్లో అడుగు పెట్టనున్నట్టు సుకు టీం నుంచి ఓ అన్అఫీషియల్ న్యూస్ బయటకు వచ్చింది. సింగిల్ స్క్రీన్ సినిమా ఎక్స్పీరియన్స్ ను మాక్సిమం ఇస్తుందనే పేరున్న సంధ్యా థియేటర్ ఇప్పుడు ప్రేక్షకులను భయపెడుతోంది. ఎందుకంటే ఈ థియేటర్స్ లో బుసలు కొట్టే పాములు పట్టుబడడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. యాభై రూపాయలు టికెట్ ఇచ్చే ఎంట్రీ దగ్గర ఓ పెద్ద పాము బుసలు కొడుతూ సిబ్బంది కంటపడింది. వారు పాములు పట్టే వాళ్లను పిలిచి ఆ పామును పట్టించడం, ఇలా ఈ సీన్ అంతా ఉన్న ఓ వీడియో ఒకటి బయటికి వచ్చింది. అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. మరోవైపు సంధ్యా థియేటర్లో పాములు కనిపించడం ఇదేం కొత్త కాదు, తరచూ థియేటర్స్లోకి పాములు వస్తున్నాయని సిబ్బంది చెప్తున్న మాట. తన వర్సటైల్ యాక్టింగ్తో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న కోట శ్రీనివాసరావు గత రెండేళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే రీసెంట్గా కోటాను కలిసిన ప్రొడ్యూసర్ బండ్ల గణేష్ ఆయన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఆయన ఆరోగ్యంపై సోషల్ మీడియాలో రకరకాల వార్తలు బయటకు వచ్చాయి. అయితే కోట వయోభారంతో హై షుగర్తో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ఆ కారణంగానే కోట శ్రీనివాసరావు కాళ్ళు పూర్తిగా పాడయ్యాయని, ఏకంగా వేళ్లు తీయాల్సిన పరిస్థితి వచ్చినట్టు ఆయన సన్నిహితులు చెబుతున్న మాట. స్టార్ సింగర్ మంగ్లీ చిక్కులో పడ్డారు. ఆమె బర్త్డే కానుకగా తన నియర్ అండ్ డియర్స్కి ఇచ్చిన పార్టీలో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు పోలీసులు నిర్ధారించారు. వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు పార్టీ ఆర్గనైజ్ చేసిన మంగ్లీపై కూడా చర్యలకు రెడీ అవుతున్నారు పోలీసులు. అంతేకాదు, రైట్ సందర్భంగా తమ విధులకు అడ్డు వచ్చిన మంగ్లీకి పోలీసులు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. చట్టాలను గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే కుదరదని హెచ్చరించారు. పార్టీలో డ్రగ్స్ తీసుకుంటే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. అంతేకాదు, మంగ్లీ పార్టీ వీడియోలో అరెస్ట్ అయిన వారి ఫోటోలను కూడా పోలీసులు విడుదల చేశారు. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో రజనీ లీడ్ రోల్ చేస్తున్న కూలీ సినిమా రైట్స్ కోసం టాలీవుడ్లో పోటా పోటీ సీన్ నడుస్తోంది. ఈ సినిమాలో కింగ్ నాగ్ నటిస్తుండడం, ఇప్పటికే teaser and Coolie theme song super hit అవడంతో ఈ సినిమాపై విపరీతమైన హైప్ ఉంది. ఈ హైప్ను క్యాష్ చేసుకునేందుకు టాలీవుడ్కు చెందిన రెండు ప్రొడక్షన్ కంపెనీలు పోటీ పడుతున్నట్టు టాక్. అంతేకాదు, ఈ మూవీ రైట్స్ కోసం నలభై మూడు కోట్ల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ రేటును బిడ్డింగ్ చేస్తున్నట్టు ఇన్సైడ్ టాక్. బాలయ్య అంటేనే కల్ట్. అలాంటి కల్ట్ కట్అవుట్ కు కల్ట్ ఫ్యాన్స్ ఉండడం కామన్. అలాంటి బాలయ్య కల్ట్ ఫ్యాన్స్ గ్రూప్ లో ఒకటైన Hyderabad Kukatpally N B K cult fans group ఓ మంచి పని చేసింది. కేపీహెచ్బి రమ్య గ్రౌండ్స్ లో తమ అభిమాన హీరో బర్త్డేను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది. దాంతోపాటే ఏడు వందల మందికి పైగా తమ నాయకుడి పేరు మీద అన్నదానం చేసింది. తమ నాయకుడికి గొప్ప బర్త్డే గిఫ్ట్ నిచ్చింది.